Welcome to B R K news. So జనరల్గా సమ్మర్ సమ్మర్ వచ్చిందంటే డీహైడ్రేట్ అవుతాము, జాగ్రత్తలు అయితే కంపల్సరీ తీసుకోవాలని చెప్తూ ఉంటారు. ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. అయితే ఈ సమ్మర్లో మనం ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఎలాంటివి అవాయిడ్ చేయాలి, సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ అండ్ యోగా గురు omprakash Swarna గారు. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే అండి. యా, మీ మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను sir, thank you so much. చాలా రోజులు వెయిట్ చేశాను మీ ఇంటర్వ్యూ కోసం నేను.
ఓకే, thank you అండి.
ఎస్ సార్, జనరల్గానే జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే బయటకు వెళ్ళకూడదు, ఇలా ప్రొటెక్ట్ అవ్వండి, సో ఇలాంటి వాటర్ తీసుకోండి, ఇలా చెప్తూ ఉంటారు.
అవును.
అయితే ఈ సమ్మర్లో ఖచ్చితంగా ప్రికాషన్స్ అంటే ఏముంటాయి, హ్యాపీగా ఈ సమ్మర్ని గడపాలంటే ఏం చేయాలి?
Yeah, so first of all food విషయానికి వస్తే హెవీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ అంటే డీప్ ఫ్రైస్ కానీ, రైట్, అంటే నాన్ వెజ్ తినే వాళ్ళు కొంచెం నాన్ వెజ్ తగ్గించడం మంచిది. తొందరగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ అనేది తీసుకోవాలి. దాంతో పాటుగా ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి వీలైనంత వరకు. Especially eleven A M to three P M ఈ ఎండ అనేది, అంటే కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి మన తెలుగు రాష్ట్రాల్లో, లైక్ కొత్తగూడెం, మంచిర్యాల, రైట్, ఇలాంటి ప్లేసెస్. అప్పుడు అసలు మీరు సెవెన్ తర్వాత మీరు మామూలుగా రోడ్డు మీద వెళ్తుంటే ఫుట్వేర్ అక్కడే అంటుకుపోతుంది.
అవును.
సో అలాంటి టెంపరేచర్స్ ఉంటాయి. సో ఫస్ట్ ఈజీ డైజెస్ట్ అయ్యే ఫుడ్ తింటూ నెక్స్ట్ హైడ్రేట్ ఎక్కువ చేసుకోవాలి. హైడ్రేట్ అంటే మళ్ళీ ఈ కూల్ డ్రింకులు తాగడం, ఫ్రిడ్జ్ వాటర్ తాగడం కాదు. అదే కేవలం మీకు ఆ క్షణం మాత్రమే మీకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, బట్ తర్వాత అంతా సఫరింగ్సే. సో వీలైనంత వరకు ఖచ్చితంగా మన న్యాచురల్గా ఉండే కుండ వాటర్ తాగాలి. దాంతో పాటుగా మీరు ఎవ్రీ కనీసం ఒక డేలో నేను చెప్పే మూడు డ్రింక్స్ కనీసం ఒకసారి తాగాలి. ఒకవేళ అవకాశం ఉంటే ప్రతి వన్ అవర్కి వస్తే తాగండి, లేదా కనీసం డేలో ఈ three drinks minimum one one litre. So first వచ్చేసి కొబ్బరి బొండం, రైట్, చాలా న్యాచురల్ డ్రింక్. అసలు ఇంకా మళ్ళీ దాన్ని తీసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి దాంట్లో క్రీమ్ వేసి ఐస్ క్రీమ్ వేసి దాన్ని నానా పెంట చేసేస్తారు.
అవును.
ఏమీ చేయకుండా హ్యాపీగా బోండం కొట్టేసుకొని న్యాచురల్గా అలాగే తాగేసేయాలి. ఇంకా స్ట్రా లేకుండా అలాగే హ్యాపీగా తాగేసేయాలి ఒకసారి. నెక్స్ట్ ఒక one litre cane juice, high sugar content and natural sugar, right. దాంతో పాటుగా బటర్ మిల్క్. ఈ బటర్ మిల్క్ కూడా ఏంటంటే మీరు ఒక వన్ లీటర్ వాటర్లో ఒక టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకోవాలి. అంటే వీలైనంత పలచగా, సాల్ట్ షుగర్ అవన్నీ వేయకుండా న్యాచురల్గా అలాగే తాగేసేయాలి. సో మార్నింగ్ నుంచి నైట్ పడుకునేలోపు ఈ మూడు డ్రింక్స్ మినిమం. తర్వాత ఇవన్నిటి కూడా ఏదో కంగారు పడి కంగారు అంటే ఇప్పుడున్న లైఫ్ అంతా ఏంటంటే ప్రతిదానికి అడుగుతారు. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ అంటే ఎంతసేపట్లో అవుతుంది అంటారు. రెస్టారెంట్కి వెళ్ళి నాకు డిష్ ఎంతసేపట్లో వస్తుంది, నేను వెళ్ళిపోవాలి, నాకు టైం లేదు, నాకు మీటింగ్ ఉంది అని అడుగుతారు.
అవును.
ఇలా కాకుండా ఏదైనా కూడా మైండ్ఫుల్గా చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొబ్బరి బొండం వాటర్ ఉన్నాయి, ఒక హాఫ్ లీటర్ వాటర్ అనుకోండి, దాన్ని సిప్ బై సిప్ నెమ్మది నెమ్మదిగా తాగి నోట్లో తీసుకొని మొత్తం రౌండ్గా పైన కింద అంతా తిప్పాలి. అంటే దాంట్లో ఉన్న మినరల్స్ని మనం ఎసెన్స్ని ఆస్వాదించాలి.
రైట్? దీంట్లో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
Hmm.
రెండోది ఏంటంటే కాసేపు మీరు నోట్లో ఉంచడం వల్ల అక్కడ నుంచి సిగ్నల్స్ బ్రెయిన్కి వెళ్తాయి. అంటే దాంట్లో ఏ ఫుడ్ ఐటమ్ ఉంది, దాన్ని డైజెస్ట్ చేయడానికి ఏ ఎంజైమ్స్ కావాలి, రైట్? సో ఈ గ్యాప్లో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పూర్వీకులు చెప్తారు ఏంటంటే మనం what you can say floor పైన కూర్చొని భోజనం చేయాలి, మొత్తం వడ్డనంతా అయిన తర్వాత భోజనం చేయాలి. దాని వెనక లాజిక్ ఏంటంటే ఆ వడ్డిస్తున్నప్పుడు ఐటమ్స్ అన్ని మనం చూస్తున్నప్పుడు రెండు బెనిఫిట్స్ అన్నమాట.
Hmm.
ఒకటి ఏంటంటే మన నోట్లో సలైవా ప్రొడ్యూస్ అవుతుంది, రైట్? అంటే బేసిక్గా మన నోట్లోనూ ఫిఫ్టీ పర్సెంట్ డైజెషన్ అయిపోతుంది. రెండోది ఏంటంటే మీ కళ్ళు వాటిని చూస్తాయి, చూసి ఆ మెసేజ్ బ్రెయిన్కి వెళ్తుంది. అప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుందంటే అబ్డమిన్కి సిగ్నల్స్ ఇస్తుంది, so and so food item ఉంది, దాన్ని డైజెస్ట్ చేయడానికి ఏ ఎంజైమ్స్ కావాలి, ఇవన్నీ మెసేజ్ పంపిస్తుంది. అంటే పెద్ద ఒక కంప్యూటరైజ్ ప్రోగ్రామ్ అనమాట.
మీరు అన్నట్లుగానే మజ్జిగ చలవ చేస్తుందని చెప్తూ ఉంటారు. అయితే మజ్జిగని చాలా మంది చాలా రకాలుగా స్పైసెస్ యాడ్ చేసి అలా తీసుకుంటూ ఉంటారు.
దాంట్లో మళ్ళీ ఐస్ క్రీమ్ వేస్తారు, కోవా వేస్తారు.
ఆ. ఆ, లస్సీ అమ్ముతారుగా.
అదే అంటే అది యాక్చువల్గా వీలైనంత డైల్యూటెడ్గా ఉండి ఈజీగా డైజెస్ట్ అవ్వాలి.
ఆ.
మనం చెప్పుకుంటున్నాం కదా, అంటే మన ఫుడ్ అంతా కూడా చాలా లైట్గా ఉండాలి. సో దాంట్లో మళ్ళీ కోవా వేసి, మళ్ళీ ఫ్యాట్స్ యాడ్ చేసి, మళ్ళీ వేసి, మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి, మళ్ళీ దాంట్లో షుగర్ వేసి, షుగర్ వేసరికి మళ్ళీ అది హెవీ అయిపోతుంది.
ఆ. అవును
సో ఏమీ వేయకుండా ఒక లీటర్ వాటర్లో ఒక టేబుల్ స్పూన్ కర్డ్ మాత్రం వేసి మంచిగా షేక్ చేసుకొని, రైట్, అది తాగేసేయాలి.
Hmm.
దాన్ని కూడా sip by sip, sip by sip enjoy చేస్తూ, దాని ఫ్లేవర్ని, టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ తాగాలి. సో ఒకవేళ అవకాశం ఉంటే, రైట్, మీకు కుదిరితే కనుక ఈ మూడు ప్రీ లంచ్లో ఒకసారి, పోస్ట్ లంచ్లో ఒకసారి, వన్ వన్ లీటర్, రైట్? మీరు ఫుడ్ తినకపోయినా పర్లేదు, బట్ లిక్విడ్స్ మాత్రం పొట్టలోకి వెళ్తూ ఉండాలి.
But sugar cane juice is very dangerous అని చెప్తారు కదా.
దాంట్లో మళ్ళీ ఆ, ఇప్పుడు మరి- మరి- మీరు చాలా మంచి క్వశ్చన్ వేశారు. దానిలో మళ్ళీ ఐస్ వేసి, దాంట్లో ఇంకా ఫ్లేవర్స్ వేసి, అదేమి వేయకుండా, రైట్, అవకాశం ఉంటే అల్లం రసం, నిమ్మరసం వేసేసుకొని, రైట్, వితౌట్ చిల్, ఐస్ లేకుండా నార్మల్గా ఫ్రెష్గా ఎలా వస్తుంది.
ఆ.
అసలు నిజంగా చెప్పాలంటే మీరు ఆ చెరుకు గడ తీసుకొని దాన్ని తినాలి. తిని ఆ జ్యూస్ కనుక తాగినట్లయితే, నేను ఇందాక చెప్పాను కదా సిప్ బై సిప్, రైట్, మీరు ఒకసారి నమిలితే ఒక స్పూన్ జ్యూస్ వెళ్తుంది. అట్ the same time మీ పళ్ళకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. మీరు అంటే పళ్ళు మళ్ళీ బ్రష్ చేయాల్సిన అవసరం లేదు, మొత్తం పళ్ళంతా క్లీన్ అవుతాయి, రైట్, మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, ఆ జ్యూస్ అంతా కూడా వంటపడుతుంది.
ఓకే
మీరు అన్నట్టుగా అంటే ఎప్పుడు డేంజర్ అవుతుందంటే దాంట్లో ఇవన్నీ యాడ్ చేస్తుంది.
Hmm.
ఇవన్నీ ఏమి లేకుండా దాన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి, రైట్, ఫ్లేవర్స్ ఏం వేయకుండా నీట్గా అలాగే తాగేస్తే హ్యాపీగా మంచి ఎనర్జీ వస్తుంది ఎస్పెషల్లీ.
Hmm.
ఎందుకంటే మనం వాటర్ అంతా హైడ్రేట్ అయిపోతుంది కదా, రైట్. అంటే ఎస్పెషల్గా ఈ ఒడిగన్సై కొబ్బరి బొండంలో సోడియం ఎక్కువ ఉంటుంది. అంటే మనకు ఎక్కువ స్వెట్ వస్తుంది సమ్మర్లో. ఆ స్వెట్లో మీరు అబ్జర్వ్ చేస్తే క్లాత్ అంతా కూడా వైట్ సాల్ట్ వచ్చేస్తుంది. అంటే సోడియం లాస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ సోడియం లాస్ ఎక్కువ ఉండడం వల్ల ఈ సొమ్మసిల్లిపోవడము, ఇవన్నీ సన్ స్ట్రోక్స్ ఇవన్నీ జరుగుతుంటాయి. సో దాన్ని కంపెన్సేట్ చేసుకోవడానికి కొబ్బరి బొండం. అసలు నిజంగా చెప్పాలంటే మీరు పొద్దున్న లేవగానే బ్రష్ చేసిన దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు.
Before sun rise.
ఉమ్.
అంటే మన వాళ్ళకి ఒక మిత్ ఉంటుంది ఏంటంటే మరీ అంత పొద్దున్న తాగితే చలి అవుతుందేమో, జలుబు వేస్తుందేమో అని మిత్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
బట్ ఏమీ అవ్వదు, హ్యాపీగా తాగేసుకోవచ్చు. అక్కడి నుంచే డైజెషన్ అనేది అంటే మన గట్ డీటాక్సిఫై అవుతుంది.
ఉమ్. ఉమ్.
యా, సో ఈ మూడు ఖచ్చితంగా తాగుతూ ప్లస్ మనం తినేటప్పుడు మధ్యాహ్నం పూట ఖచ్చితంగా కర్డ్ రైస్ తినాలి.
ఉమ్. ఉమ్.
మిగతా ఏవి ఇట్లా ఎలా తిన్నా కూడా కర్డ్ రైస్ తినాలి.
ఉమ్.
నాన్ వెజ్ తినేవాళ్ళు కొంచెం నాన్ వెజ్ తగ్గించడం మంచిది ఈ సమ్మర్లో.
ఉమ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చికెన్ తిన్నారనుకోండి, అది విపరీతమైన వేడి, ఆల్రెడీ సమ్మర్లో వేడి అవుతుంది, రైట్?
ఉమ్. ఉమ్.
తర్వాత ఈ మటన్ డైజెషన్ హెవీ, రైట్?
ఉమ్.
వీటిని కొంచెం తగ్గించుకొని వీలైనంత వరకు సమ్మర్లో స్టాప్ చేస్తే బెటర్. మరీ ఉండబట్టలేము అనుకుంటే మధ్యాహ్నం పూట కొంచెం లిటిల్ క్వాంటిటీలో తినేసుకుంటే బెటర్, రైట్?
ఉమ్.
దాంతోపాటుగా తొందరగా తినేసి, నేను చెప్పాను కదా లెవెన్ టు త్రీ, రైట్? ఆ టైంలో మరీ విపరీతంగా కుదరదు అనుకుంటే మాత్రమే బయటకు వెళ్ళాలి. వెళ్ళినప్పుడు కూడా మొత్తం అంతా కేర్ తీసుకోవాలి, రైట్?
ఉమ్.
తర్వాత స్కిన్ స్కిన్ కూడా ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి, సన్కి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఎస్.
ఎందుకంటే ఒడికన్సే సూర్యకాంతి తీక్షణత ఎక్కువ ఉంటుంది దాంట్లో.
ఉమ్. ఎస్, ఖచ్చితంగా చక్కగా చెప్పారు సార్.
అది
అసలు అంటే లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోవాలి.
ఎస్,
లిక్విడ్స్ అంటే ఏంటి? మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం. అంటే షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోకూడదు కదా?
చెరుకు రసం. షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం చెరుకు రసం ఒక్కటి కొంచెం పక్కన పెట్టేసేసుకోవాలి, మిగతా రెండు తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు.
ఉమ్. కొబ్బరి బొండ నీళ్ళు తాగొచ్చు,
హ్యాపీగా తాగేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
దాంట్లో కూడా షుగర్స్ ఉంటాయని చెప్తారు.
ఉంటాయి, బట్ అదంతా పెద్ద వాళ్ళకి ఏం డ్యామేజ్ చేయవు అనమాట, చాలా లిటిల్ క్వాంటిటీలో ఉంటాయి.
యా ఎస్.
యా,
సో హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్,
సో అయితే మనము ఈ షుగర్ని షుగర్ షుగర్ కేన్ జ్యూస్, మజ్జిగ వీటి బదులుగా కూల్ డ్రింక్స్ తీసుకుంటూ ఉంటాము.
అది
మీరు అన్నట్లు ఆ మజ్జిగను కూడా రకరకాలుగా చేసి తీసుకుంటూ ఉంటాము. సో అలా కాకుండా న్యాచురల్ ఫామ్లో వాటిని తీసుకుంటే కనుక హైడ్రేషన్ అనేది ఉంటుంది, ఎక్కువ దాహం వేయకుండా ఉంటుంది.
ఎస్ ఎస్.
కానీ సార్ కొంతమందికి దాహం అనేది అతి దాహం ఉంటుంది, నీళ్ళు తాగుతూనే ఉంటారు కానీ దాహం తీరనట్లుగా ఉంటుంది. ఏం చేయాలి? ఎందుకు అలా ఉంటుంది?
దానికి మనకు సమ్మర్లో కొన్ని స్పెషల్ ఫ్రూట్స్ వస్తాయి.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ మిలన్ తీసుకోండి, దానిలో నైంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఆ ఫ్రూట్ మీరు తినేసారనుకోండి, మీ ఆకలి తీరుతుంది, ప్లస్ దాహం కూడా తీరుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా కాకుండా తినడానికి ముందో తిన్న తర్వాత ఇమీడియట్గా వాటర్ తాగారనుకోండి, డైజెషన్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు తినడానికి ముందు తాగితే డైజెషన్ కొరకు ఏవైతే ఎంజైమ్స్ రెడీ అయ్యాయో అవన్నీ డైల్యూట్ అయిపోతాయి, ఆ కాన్సన్ట్రేటెడ్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అంతా డైల్యూట్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అదే మీరు తిన్న తర్వాత గబుక్కున మళ్ళీ నీళ్ళు తాగారనుకోండి, ఆ డైజెషన్ ప్రాసెస్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు మిక్సీలో ఇడ్లీ పిండి చేస్తున్నారు, ఆ పప్పు వేయగానే ఓ లీటర్ నీళ్ళు పోసారనుకోండి, అసలు పప్పు దంగదు, రైట్?
ఉమ్. <laughs> అవును.
సో కొన్ని కొన్ని లైట్గా వేయాలి.
ఉమ్.
సో అలాగే మన డైజెషన్ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట.
అవును.
తిన్న తర్వాత కనీసం forty five minutes to one hour వరకు వాటర్ జస్ట్ ఓన్లీ ఒక థర్టీ ఎంఎల్, ఒక వన్ అవున్స్ తీసుకొని తర్వాత వన్ అవర్ వరకు ఏం తీసుకోకూడదు అనమాట.
ఉమ్. ఉమ్. ఎస్
సో మీరు అన్నట్టుగా దాహం ఎక్కువ వేసిన వాళ్ళకి మంచి సబ్స్టిట్యూట్ ఈ వాటర్ మిలన్ అనమాట.
ఎస్ ఖచ్చితంగా సార్, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. సో వెకేషన్స్కి వెళుతూ ఉంటారు, పిల్లలకి ఎగ్జామ్స్ ఉంటాయి.
అవును,
సో అందరూ కూడా ఈ చిట్కాలు పాటించి, హోమ్ రెమెడీస్ అనేవి పాటించి, న్యాచురల్ ఫుడ్స్ తీసుకుంటూ, ఏదైతే స్పైసీ ఫుడ్స్ మీరు అన్నట్లుగా ఆయిలీ ఫుడ్స్ ఉంటాయో వాటిని అవాయిడ్ చేస్తూ హ్యాపీగా ఎస్ డీప్ ఫ్రైస్ అనేవి ఈ సమ్మర్ని ఎంజాయ్ చేయాలని కోరుకున్నామండి.
డీప్ ఫ్రైస్.
చక్కటి ఇన్ఫర్మేషన్ సార్, ధన్యవాదాలు.
Thank you.